మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను అరగోస పెడతా ఉండ్రు. కనీసం యూరియా బ్యాగ్స్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు రైతులు లైన్ కట్టి లైన్లలో చెప్పులు పెడతా ఉన్నారని ప్రతిపక్షాలు వాడుకుంటున్నాయని చెప్పేసి దానికి సమృద్ధిగా విరివిగా యూరియా బస్తాలు మరి ఇండియన్ పెట్టి తెప్పించేది పోయి ఈరోజు కొత్తగా యాప్ తీసుకొచ్చి మరి ఆ యాప్లో బుక్ చేసుకున్న వాళ్ళకు వస్తాయని చెప్పేసి ఇవాళ నమ్మబలుకుతూ ఉన్నారు. ఇది ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ దీని మీద ఆలోచించాలి. మీరు రైతులను కూడా వాడుకున్నారు, రైతులను మోసం చేస్తూ ఉన్నాడు కేసీఆర్ అని చెప్పేసి ఎన్నో మార్లు చెప్పినారు. మరి ఇవాళ మీరు చేసేది ఏంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఇవాళ ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. మీరు రైతులను గోసపెడుతున్నటువంటి వ్యవస్థకి మీరు కూడా తప్పకుండా మీకు అదే గతి పాలవుతూ ఉంది. ఇవాళ చిన్న చిన్న మొబైల్ ఉంటుంది, వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు? దీని మీద మీరు కనీస పరిజ్ఞానం లేదా? మరి మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ముఖ్యమంత్రికి కానీ మీరు ఒక రైతు బిడ్డనని చెప్పేసి చెప్పుకునే మీకు మరి దీని మీద అవగాహన లేకపోవడం సిగ్గుచేట అని చెప్పేసి ఇవాళ మీకు తప్పకుండా తగిన గుణపాఠం చెప్తారు రైతులు. ఇవాళ రైతులను కోసపెట్టుకున్నటువంటి మీరు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. మీకు నోటికి ఏదొస్తుంది ప్రతిపక్షాలను తిట్టుకుంటూ, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని తిట్టుకుంటూ, అరే కొంచెమన్నా మీకు ఏం అనిపిస్తలేదా? ఇవాళ మీ భాష ఏంది, మీరేంది? ఒక రైతు బిడ్డనని చెప్పుకునే మీరు దీని మీద తప్పకుండా స్పందించకపోతే మిమ్మల్ని ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ రైతులకు సమృద్ధిగా వాళ్ళకు కావాల్సినన్ని బ్యాగులు కనుక తెప్పించకుండా ఇదే యాప్ ద్వారా ఇవ్వాలని వాళ్ళని గోసపెట్టుకుంటే మేము రాబోయే రోజుల్లో తప్పకుండా దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మీకు తగిన గుణపాఠం చెప్తాం. ఇవాళ ఏ రైతులు కూడా దీన్ని అండుకొని తినేది కాదు, ఎవరు ఇళ్ళలో దాచిపెట్టుకొని ఛాయలకు వాడుకునేది కాదు. మీకు దీని మీద నిజంగా వ్యవసాయం మీద అవగాహన ఉంటే రైతుల పట్ల రైతు బిడ్డలు అని చెప్పుకునేటువంటి మీరు రైతుల మీద ఏమాత్రం కనికరం ఉన్నా దీని మీద స్పందించకపోతే వారం రోజుల్లో రైతులకు ఈ యాప్ను క్యాన్సిల్ చేసి రైతులకు సమృద్ధిగా వాళ్ళకు కావాల్సినటువంటి యూరియాను అందుబాటులో ఉంచకపోతే ఖబర్దార్ హెచ్చరిస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. తప్పకుండా మీరు వారం రోజుల లోపల రైతులకు కావాల్సినటువంటి యూరియాని ఇండెంట్ పెట్టి తెప్పించండి, ప్రతి ఫర్టిలైజర్ షాప్లో అందుబాటులో ఉంచండి. తప్పకుండా దీన్ని చేయకపోతే హెచ్చరిస్తూ ఉన్నాం, ప్రతిపక్షాలన్నింటినీ కలుపుకొని పోతాం. రైతుల మద్దతుతోని పెద్ద ఎత్తున కరీంనగర్ నడిబొడ్డున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడదామని చెప్పేసి ఇవాళ రైతుల పక్షాన ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మేము మిమ్మల్ని ఇవాళ బ్రతిమాలట్లేదు, తప్పకుండా మేము హెచ్చరిస్తూ ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్.
నా పేరు రంగు సంపత్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.